Hi everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం నోరూరించే పచ్చి కొబ్బరితో కారం పొడి తయారు చేసుకుందాం. అన్నం, ఇడ్లీ, దోశల్లోకి ఇది చాలా రుచిగా ఉంటుంది. ఈ కొబ్బరి పొడిని చాలా ఈజీగా చేసుకోవచ్చు. పండగలప్పుడు కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా పొడి చేసుకొని పెట్టుకున్నామంటే ఒక నెల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా కొబ్బరి కారం పొడిని ప్రిపేర్ చేసుకోండి. మరి తయారీ విధానం చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా కొత్త వాళ్ళు వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక ఒక గంట ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలండి. అందులోకి కొబ్బరి ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందామండి. మరి మెత్తగా వేసుకోకూడదు, మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. ఇప్పుడు అందులోకి పొడి చేసుకున్న కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కొబ్బరిలో తడిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. లైట్గా కొద్దిగా తడి వస్తుంది కదండి, ఆ తడిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మధ్యలో ఇలా అతుక్కుంటూ ఉంటుందండి. ఇలా గరిటెతో ఇలా తీసేసుకోండి. ఇలా తీసేసుకుంటూ లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మీరు పచ్చి కొబ్బరికి బదులుగా మీరు ఎండు కొబ్బరితో కూడా ఇలా సేమ్ ఇలాగే చేసుకోవచ్చండి. చూడండి, కొబ్బరి చక్కగా ఫ్రై అయిపోయిందండి. కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయింది కదండి. ఇప్పుడు ఈ కొబ్బరిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలా ప్లేట్లోకి తీసుకుండేసి పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇప్పుడు కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి వేసుకోవాలండి. మీ కారానికి తగినట్టు ఎండుమిర్చి వేసుకోండి. మీకు కారం ఎక్కువ కావాలి అంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. వీటిని కాస్త ఫ్రై చేసుకుందామండి. మరి ఎక్కువ ఫ్రై చేసుకోకూడదండి. ఎండుమిర్చి ఎక్కువ ఫ్రై అయితే కొద్దిగా చేదు వస్తుందండి. ఇలా ఎండుమిర్చి సగం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు నువ్వులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, పావు కప్పు పుట్నాలు వేసుకోవాలండి. మీరు పుట్నాలకు బదులు పల్లీలు కూడా వేసుకోవచ్చు. జీలకర్ర 1 టీ స్పూన్. వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు.
కాస్త కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పల్లీలను గనుక వేసుకుంటే ఎండుమిర్చి కంటే ముందే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు వేగడానికి టైం ఏం పట్టదండి. మనకు పెనం వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడికే నువ్వులు ఫ్రై అయిపోతాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. చింతపండు ఇలా విడదీసుకొని వేసుకోండి, మరీ ఎక్కువ వేయకూడదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కాసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. పెనం వేడికే ఫ్రై అయిపోతుందండి చింతపండు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోవాలండి. పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించుకున్న దినుసులు వేసేసుకోవాలండి. నువ్వులు, ఎండుమిర్చి, పప్పులు మొత్తం అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి మిక్సీ వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న కొబ్బరి పొడి వేసేసుకుందామండి. కొబ్బరి వేసాక మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకుందామండి. మధ్య మధ్యలో స్టాప్ చేసుకుంటూ మిక్సీ వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా పొడి పొడిగా వచ్చిందో. ఇప్పుడు మనము ఈ కొబ్బరి పొడికి పోపు పెట్టేసుకుందామండి. ఇప్పుడు పోపు కోసం సేమ్ కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు కొద్దిగా, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అవ్వాలండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ చేసుకున్న ఈ కొబ్బరి పొడిని ఇందులోకి వేసేసుకోవాలండి. కొబ్బరి పొడిని బాగా కలుపుకోవాలండి. ఇలా ఒకసారి బాగా మొత్తం ఆయిల్లో మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక కొబ్బరి పొడిని పూర్తిగా చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత మనము గాజు సీసాలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు.
అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే kobbari karam రెడీ. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ కూడా చేయండి. Thanks for watching.